శ్రీరామచంద్రునకు
సీతానర్పించెదను శ్రీరామచంద్రునకు.
సీతానర్పించెదను శ్రీరామచంద్రునకు.
అర్పించెదను శ్రీరామచంద్రునకు.
శ్రీరామచంద్రునకు జాతిగా భరతునకు కలగి మాలవిచ్చు,
తోట రాజశెట్టి లక్ష్మి గారు శ్రీ సీతారాములకు 200 రూపాయలు చెల్లించారు. వారిని భద్రాచల శ్రీరామచంద్రులకు దీవించి రక్షించారు.
జాతిగా భరతునకు కలగి మాలవిచ్చు,
జాతిగా భరతునకు కలగి మాలు.
సౌమిత్రికి సౌఖ్యముగా ఊర్మిళను, సౌమిత్రికి సౌఖ్యముగా ఊర్మిళను, సౌఖ్యముగా ఊర్మిళను శత్రాజ్ఞాకిచ్చెదను సుతకీర్తి పుత్రికను, శత్రాజ్ఞాకిచ్చెదను సుతకీర్తి పుత్రికను, సుతకీర్తి పుత్రికను
మంచి పాత్రలే ఉన్నాయి.
సీతానర్పించెదను శ్రీరామచంద్రునకు.
కల్దారా.
రాఘవ రామచంద్ర, చిన్నప్పటి నుంచి అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేసి నీ చేతిలో పెడుతున్నాను. నీ కంటి రెప్పలా కాపాడుకో నాయన.
అలాగే మామగారు.
బుద్ధి ఎరుగాని భూదేవి కూతురు, బుద్ధి ఎరుగాని భూదేవి కూతురు,
భూదేవి కూతురు
కత్తి వెట్టకుమమ్మ రావమ్మ కౌసల్య, రావమ్మ కౌసల్య.
రావమ్మ.
అక్క కైకాదేవి, అక్క కంసలదేవి, నా కూతురును నీ చేతిలో పెడుతున్నాను, నీ కన్న బిడ్డలా చూసుకో అక్కయ్య.
గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి తల్లిగారైనటువంటి దుద్దిల్ల జయమ్మ గారు సీతారాముల కళ్యాణ మహోత్సవానికి 10,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క శ్రీరామచంద్రుని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని Chiruthalaramayanam బృందం తరపున కోరుతున్నాం. కళ్యాణ మహోత్సవానికి 10,016 రూపాయలు ఇవ్వడం జరిగింది.
రామచంద్ర మహారాజుకు
అక్క కైకాదేవి, కైకమ్మ ఓ తల్లి కనవమ్మ మానవిని,
తక్కల సత్యం గారు శ్రీ సీతారాముల కళ్యాణమునకు 250 రూపాయలు సమర్పించారు. వారి భద్రాచల శ్రీరామచంద్రుడు రక్షించగలరు.
కైకమ్మ ఓ తల్లి కనవమ్మ మాలవిని, వినయమ్ముగా నీకు ఇచ్చి పదిలంబు,
పూసాల రవి గారు విజయలక్ష్మి గారు శ్రీ సీతారాముల కళ్యాణమునకు 116 రూపాయలు సమర్పించారు.
వినయమ్ముగా నీకు ఇచ్చి పదిలంబు,
వారి భద్రాచల శ్రీరామచంద్రుడు దీవించగలరు. రామన్నపల్లి రమేష్ గారు
ఇచ్చి పదిలంబు.
116 రూపాయలు చదివించారు. వారిని భద్రాచల శ్రీరామచంద్రుడు దీవించగలరు. కనవుతున్న లక్ష్మి గారు శ్రీ సీతారాముల కళ్యాణమునకు 50 రూపాయలు 51 రూపాయలు.
అక్క కైకాదేవి, నా మాలవిని నీ చేతిలో పెడుతున్నాను, నీ కన్నబిడ్డలా చూసుకో అక్కయ్యా.
పురము గోధుమపురము రాజకుమార్ గారు
సుమిత్రాదేవి రో సుశ్రీరాముగ వినుమా,
116 రూపాయలు చదివించారు. వారిని భద్రాచల శ్రీరామచంద్రుడు రక్షించగలరు.
సుమిత్రాదేవి రో సుశ్రీరాముగ వినుమా, ఊర్వేళ సుతకీర్తి చిన్న బాలలు సుమ్మి, ఊర్వేళ సుతకీర్తి చిన్ని బాలలు సుమ్మి, చిన్ని బాలలు సుమ్మి. అక్క సుమిత్రాదేవి, ఊర్మిళ సుతకీర్తి చిన్నపిల్లలు వారిని కంటిరెప్పలా కాపాడుకో అక్కయ్యా.
పుత్తూరి కేశవ గారి గంగారావు ఘనం చర్చి సీత శ్రీరాముల కళ్యాణమునకు 51 రూపాయలు చదివించారు. వారి భద్రాచల శ్రీరామచంద్రుడు దీవించారు.
కనులతో బెదరించి కడుపులో దయలుంచి, కనులతో ఆదరించి కడుపులో దయలుంచి
కనులతో బెదిరించి కడుపులో దయలుంచి
కనికారముగా నీవు కాపాడుకోబావా,
అధికారముగా నీవు కాపాడుకో బావా,
కనికారముగా నీవు కాపాడుకోబావా,
అధికారముగా నీవు కాపాడుకో బావా,
కాపాడుకోబావా,
కాపాడుకో బావా,
కాపాడుకోబావా.
కాపాడుకో బావా.
బావా దశరథ మహారాజా, నా బిడ్డల కంటి రెప్పల చూసుకునే భారము నీదే బావా.
అడవాల సంతోష్ గారు శ్రీ సీతారాముల కళ్యాణమునకు 500 రూపాయలు సమర్పించారు. వారిని అఖిల కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణ దీవించి రక్షణగాక. సీతాదేవి
తల్లి సీతాదేవి, నిన్ను అత్తగారింటికి అర్పిస్తున్నాను. అత్తగారింటికి అర్పించేదను నిన్ను,
అత్తగారింటికి అర్పించేదను నిన్ను,
అత్తగారింటికి అర్పించేదను నిన్ను,
అత్తగారింటికి అర్పించేదను నిన్ను,
అతి బుద్ధి అలుగుండు మా ఓ సీతమ్మ,
అతి బుద్ధి కలిగుండు మా ఓ సీతమ్మ,
అతి బుద్ధి కలిగుండు మా ఓ సీతమ్మ,
అతి బుద్ధి కలిగుండు మా ఓ సీతమ్మ,
ఉత్తమ గుణములు కలిగి ఉండుము తల్లి,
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 ఉల్లాసమును నుండు మా ఓ సీతమ్మ,
ఉల్లాసముగా ఉండు మా ఓ సీతమ్మ,
ఉల్లాసముగా నుండు మా ఓ సీతమ్మ,
ఉల్లాసముగా ఉండు మా ఓ సీతమ్మ,
గుణవంతులైన ముగ్గురు మరదులున్నారు,
గుణవంతులైన ముగ్గురు మరదులు ఉన్నారు,
గుణవంతులైన ముగ్గురు మరదులున్నారు,
గుణవంతులైన ముగ్గురు మరదులు ఉన్నారు,
కొడుకుల వలె చూడు మా ఓ సీతమ్మ,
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 మనుల మించిన నారి మనులు నీ చెల్లెళ్ళు,
మనుల నారి మనులు నీ చెల్లెళ్ళు,
మనులా మించిన నారి మనులే నీ చెల్లెళ్ళు,
మనులో మించిన నారి మనులు నీ చెల్లెళ్ళు,
మన్నించు పోషించు మా ఓ సీతమ్మ,
పోషించినావో సీతమ్మ,
మన్నించి పోషించు మా ఓ సీతమ్మ.
మన్నించి పోషించుమావో సీతమ్మ,
మానిని నీ అత్త మామలయందున,
నీ అత్త మామలయందున,
వాణిని నీ అత్త మామలయందున,
మానిని నీ అత్త మామలయందున,
అతి భక్తి కలిగుండు మా ఓ సీతమ్మ,
పతి బుద్ధి కలిగుండు మావో సీతమ్మ,
మా అతి భక్తి కలిగుండు మా ఓ సీతమ్మ.
అతి భక్తి కలిగుండు మావో సీతమ్మ,
తరువాత నీ భర్త దాయాదులెవరైనా,
తరువాత నీ భర్త దాయాదులెవరైనా,
తరువాత నీ భర్త దాయాదులెవరైనా,
తరువాత నీ భర్త దాయాదులెవరైనా,
ఆ దాయాదులెవరైనా
దాయాదులెవరైనా,
దయవారి నుంచి మా ఓ సీతమ్మ,
దయవారి నుండు మావో సీతమ్మ,
దయవారి నుంచి మా ఓ సీతమ్మ.
దయవారి నుండు మావో సీతమ్మ,
మూవరులు ధర్మపురి రామచంద్రుని తోడా, మూవరులు ధర్మపురి రామచంద్రుని తోడా,
రామచంద్రునితోడ
అతి ప్రేమ కలిగుండు మా ఓ సీతమ్మ,
అతి ప్రేమ కలిగుండు మావో సీతమ్మ,
అతి ప్రేమ కలిగుండు మా ఓ సీతమ్మ.
అతి ప్రేమ కలిగుండు మావో సీతమ్మ.
తల్లి సీతాదేవి, నిన్ను అత్తగారింటికి అర్పించుతున్నాను. అత్తమామల యందు కడు భక్తి ప్రేమ కలిగి వారికి ఉపకారములు చేయుచుంటూ ఉండుము తల్లి. రాధా.